Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. రాష్ట్రంలో పేదరికాన్ని లేకుండా చేయాలని ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పీ ఫోర్ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో ఎవరైతే ఆర్థికంగా ధనవంతులుగా ఉంటారో అలాంటి వారందరూ పేదలను దత్తత తీసుకొని వారిని ఆర్థికంగా బలపరచాలి, వారికి ఏదో ఒక రూపంలో సహాయం చేసి వారు ఆర్థికంగా మెరుగుపడడానికి తమ వంతు కృషి చేయాలి అన్నది ప్రభుత్వ ఉద్దేశం. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పేదరికాన్ని నిర్మూలించడానికి ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం హర్షణీయంగా చెప్పవచ్చు. మరి ఈ పీ ఫోర్ పథకం విజయవంతం కావడం సాధ్యమేనా అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని చెప్పింది. అవి ఇంతవరకు అమలు చేయలేదు. కానీ పీ ఫోర్ కార్యక్రమం ద్వారా పేదరికాన్ని నిర్మూలించాలి అనే ఆలోచనలో ఉంది. మరి కొంతమంది చెప్తున్న మాట ఏంటంటే, సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజల్లో చర్చ జరగకుండా పేదలను ఆర్థికంగా మెరుగుపరచడానికి కూటమి ప్రభుత్వం అనేక రకాల చర్యలు తీసుకుంటుంది అని పేదల్లో ఒక భ్రమ కల్పించడానికి కూటమి ప్రభుత్వం పీ ఫోర్ కార్యక్రమాన్ని చేపట్టిందని ప్రతిపక్ష నాయకులు, ప్రజా సంఘాల నాయకులు అంటున్నారు. అయితే పీ ఫోర్ కార్యక్రమం విజయవంతం ఎంతవరకు సాధ్యం అనేది ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకుందాం.